ఆత్మీయ స్వాగతం పలుకుతున్నారు. Welcome sir, welcome. అభివృద్ధికి బాటలు వేసిన నాయకుడు శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారు ఈ యొక్క ప్రాంతము అభివృద్ధి కోసం అహర్నిశలు అన్ని సంస్థల
అనంతరం అవసరార్థం నైవేద్యం.
భూమి పూజలో కీలకమైన ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమంలో కీలకమైన మన యొక్క సునీల్ గుప్తా గారు కొద్ది ముందరకు పోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
ధ్రువంతే రాజా
హాస్పిటల్ నిర్మించుకుంటున్నాం.
మంగళాని భవంతు, నిత్యతాశీలసూచిత మంగళాని భవంతు. ఆనందదేవ మంగళకర్పూర వేగశ్యామలమూర్తే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
ఎస్సీఎల్ ఫౌండేషన్ ఎస్సీఎల్ ప్రారంభ జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దీన్ని ఆవిష్కరించారు. ఉద్యోగులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క
రెండు సెంటర్స్ని సర్టిఫై చేసింది. కొండ ఈ రెండు సెంటర్స్లో ఈ సెంటర్ సెలెక్ట్ అయింది. నేషనల్ హెల్త్ మిషన్ సెలెక్ట్ చేసింది Venkatachalam. Air conditioners, computers, washing machines. ఒక జెన్కో ముత్తుకూరుకు పోయే సెంటర్లో హార్ట్ ఆఫ్ the మండలం, మంచి సెంటర్, మూడు నాలుగు మండలాలకి, ఇటు తోటపల్లిగూడూరు, అటు ఈస్టర్న్ సైడ్ ఆఫ్ తూర్పు భాగాన ఉండే వెంకటాచలం, తూర్పు భాగాన ఉండే nellore రూరల్ మండలం, ముత్తుకూరు మండలం, నాలుగు మండలాలకు ఉపయోగపడే ఒక హాస్పిటల్ ఇక్కడ కట్టేదానికి ఒక ఎకరా ఒక ఎకరా ఎనభై రెండు సెంట్లు, ఒక ఎకరా ఎనభై ఏడు సెంట్లు మంచి సెంటర్లో స్థలం దొరికింది. వాళ్ళు దాదాపు ఒక ఇరవై కోట్లు ఇమీడియట్గా ఖర్చు పెట్టేదానికి సిద్ధపడ్డారు. దాన్ని మళ్ళీ ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతా ఉన్నారు. మొదట ఇరవై పడకల ఆసుపత్రి, ముప్పై చేసి నలభై చేసి యాభై పడకల వరకు వాళ్ళ ప్లాన్ ఉంది, ఫ్యూచర్ ప్లాన్. దాంతోపాటు ఈ రోడ్డుకి అవతలుండే పద్దెనిమిది సెంట్లలో నర్సింగ్ ట్రైనింగ్ కాలేజ్ పెట్టేదానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. ఇక్కడ ఏంటంటే ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ దగ్గర నుంచి మందుల వరకు, టెస్ట్ల వరకు టెస్ట్ల వరకు ఫ్రీగా, పరీక్షలు కూడా ఫ్రీగా చేసి పంపించేదానికి పేదోళ్ళకి వాళ్ళు సిద్ధపడ్డారు అందరికీ. ఇది ఒక పెద్ద వరం ఈ ప్రాంతానికి. ఎందుకంటే ఇక్కడ అనేక ఫ్యాక్టరీలు, ఒక పక్కన కృష్ణపట్నం పోర్ట్ దగ్గర నుంచి, జెన్కో దగ్గర నుంచి, సీల్ I mean generation కంపెనీల దగ్గర నుంచి, ఇవన్నీ పవర్ జనరేషన్ కంపెనీస్, వాటిల్లో పనిచేసేవాళ్ళు, పామాయిల్ కంపెనీల్లో పనిచేసేవాళ్ళు, ఈ పవర్ ప్లాంట్స్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరి కార్మికులు కూడా వేలాది మంది ఉండేది ఈ మండలం. అందుకని ఇక్కడ ఈ హాస్పిటల్ రావటం వీళ్ళందరికీ ఒక పెద్ద వరంగా తయారైంది. సేల్ కంపెనీ ఇప్పటికే రెండు community health centres Venkatachalam and పొదలకూరులో దాదాపు కోటి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఒక నాలుగు కోట్ల రూపాయలు పిహెచ్సిసి ప్రపోజల్ పెట్టారు. అవి కాకుండా ట్రైసైకిల్స్ ఒక తొంభై ఎనిమిది తొందరలో ఇచ్చేదానికి, ఒక forty two mineral water plants already పద్నాలుగు పెట్టారు. ఇంకొక నలభై రెండు మినరల్ వాటర్ ప్లాంట్స్ కూడా వీళ్ళు ప్లాన్ చేసేసినారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే గిరిజనవాడ అక్కడ రెండు వందల ఎనభై కుటుంబాలు మల్లికార్జునపురంలో అక్కడ కూడా అడాప్ట్ చేసుకున్నారని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఒక పద్దెనిమిది వందల డెబ్బై బైస్ డెబ్బై సైకిల్స్ తొంభై లక్షలు ఖర్చు పెట్టి కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డారు.
అతను చేస్తే నేను
ఈరోజు ఇక్కడ ఇరవై కోట్లు పెట్టి హాస్పిటల్ నిర్మాణం చేయటం నిజంగా ఈ ప్రాంత ప్రజలకి ఒక వరం లాంటిది అని చెప్పేసి, అంటే పేదోళ్లే పోయేది, కొరవాళ్ళు డబ్బులు ఉండే వాళ్ళంతా కార్పొరేట్ హాస్పిటల్స్ పోతారు. పేద బిడ్డలకి ఈ ప్రాంతం ఒక మంచి సెంటర్లో ఒక మంచి హాస్పిటల్ సిఎల్ కంపెనీ ముందుకొచ్చి మహాపాత్ర గారు ఇవన్నీ చూసేసి ఇమ్మీడియట్గా అప్రూవ్ చేయటం అనేది మేమందరం రుణపడి ఉన్నామని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా.
But this is one very aspirational and uh, a project which will uh, help the local communities in three to four mandals. The rural people will be greatly benefited by this hospital, which will provide modern healthcare facilities to all the people, all pathological care, all expert advice, medical consultation, it will be provided.
కింద దించుకా కింద దించుకో నోట్లో పడు.
It will go in a long way to provide good medical facilities to the local people, thanks to the Honorable M L A, to the local administration, that this land was made available to S E I L free of charge at such a strategic location. We are indebted to both the Honorable M L A and the local administration. This hospital will be a path-breaking. It will lead, it will show, we hope that this medical, this hospital will be a great path changer for the, all the people who live here.